Welcome to MK7 TV. Srikakulam జిల్లాలో పలు కార్యక్రమాల్లో కలెక్టర్ అక్షర ఆంధ్ర ఉల్లాస్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ శ్రీకాకుళం రూరల్ మండలం సింగపురం గ్రామంలో పెద్దవీధి.
డిజిటల్ లిటరసీ అదే నేర్పిస్తున్నారా? అచ్చా, అదే మన మొబైల్లో ఈ యూట్యూబ్లో వీడియో చూపించమని చెప్పాం. అదే ఆ లింక్ ఏదైనా ఉందా మీ దగ్గర? వచ్చిందా? ఇంకా రాలేదా? అమ్మ, ఇక్కడ మన ఎవరు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉంటారు కదా, ఉన్నారా వాళ్ళు? నిన్న పర్లేదు, మొన్న పర్లేదు, ఎప్పుడు వచ్చారు ఇంతకు ముందు? వారం అయింది కదా, వారంలో ఏ పేజ్లో ఉన్నారు ఒకసారి ఆ పేజ్ ఒకసారి చూపిస్తారా? ఆ? మర్చిపోతారా? సర్లే.
డ, అడ. ఆ, య, న, ఆయన. ఆ, ష, ఆశ. ఆ, వా, లు, లా మూస్తే లు, ఆవాలు. ఆ, మ, డ, ఆమడ. ఆ, ప, ద, ఆపద. ఆ, ల, యం, ఆలయం. ఆ, డ, ఠం, ఆడటం. రెండో బడి ఆక వచ్చిన అక్షరాలు First page.
28, 28. ఇవ్వండి, ఇవ్వండి. ఇదేనా? చెప్పు, మీరు చెప్పు, ఆమె రిపీట్ చేస్తాము.
ఆ.
ఆ, ఆ, ఈ, ఈ, ఉ, రు, రు, ఆ?
ఆ.
ఓకే.
ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ.
I, ఔ, ఇప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు ఒకరు చెప్పండి, నేను రిపీట్ చేద్దాం.
మీరు చెప్పండి, అక్షరాలు బట్టి మీరు చెప్పండి.
మీరు చెప్పమ్మా. ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు. ఏమ్మా, మీరు అందరూ చదవాలి అమ్మా ఇది.
చ, చ, జ, జ, ఞ. ట, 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 ఠ, ఠ, ఢ, న, త, థ, థ, ద, ధ, న,
ప, ఫ,
ప, ప, బ, భ, మ. య, య,
ర,
ల, వ, క, కదా,
చ.
ఆ యాంగిల్తో మ్యాచింగ్ చేయండి.
ఇటు ఎన్ని ఉన్నాయో ఎక్కడ ఎంకిలికి ఎక్కడ మ్యాచ్ చేయాలి.
అది అగో దుర్గా
ఎక్కడ ఎన్ని ఉన్నాయో
గీత గీసడం
అమ్మా, ఆ మూడు గీతలు మూడు, నాలుగు గీతలు నాలుగు, అలా మ్యాచింగ్ చూడండి.
ఎక్కడ ఉన్న అంకెలకి మ్యాచ్ చేయాలి.
చేసామా? అమ్మ చూడండి అమ్మ, చేశారమ్మా.
పెన్సిల్ తోటి గీయండి.
చేయి
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు
ఇగో మూడోది
నేను కూడా చేస్తాను.
చూడండి. ఇగో ఇక్కడ వస్తువులు ఉన్నాయి కదా, అక్కడ ఎన్ని వస్తువులు ఉన్నాయో ఆ ఎంకికి అక్కడ గీత చేయండి.
లెక్క పెట్టేసి గీత జత చేయండి.
నాలుగు.
ఆ నాలుగు దగ్గర నాలుగు పెట్టి, నాలుగు ఎన్ని ఉన్నాయో నాలుగు దగ్గర అది అలా పెట్టు.
ఇక్కడ నాలుగు నాలుగు ఉన్నాయా పక్షులు? ఇక్కడ నాలుగో నెంబర్.
వచ్చేది తప్పదు.
లెక్క పెడతారు. దీనికి ఎదురు నుంచి ఇక్కడికి గీత పెడతారు.
ఎంతది? ఏడా? అది అలాగా అలా గుర్తు పెట్టు.
ఈ నాలుగు పక్షులు ఉన్నాయి కదా, ఇక్కడ గీత.
రానమ్మా, అల్లటి.
బాగానే ఉంది.
సరిపోయిందా వెంకటే?
ఒకటైతే ఒకటి పెట్టు. ఇవి మూడు, అవి మూడు
పిన్ని తీసాను, పెడతాను.
బాగానే ఉంది.
ఇక్కడ పెట్టు.
కావాలికే.
ఇక్కడికి రావాలి ఆరు అవి.
కూర్చోమని తెలుసు, పాస్ అయిపోతారు.
కొంచెం సార్.
ఏనా?
ఆరు అవి.
ఇది ఏంటి? ఇది ఏంటి? ఫస్ట్ ఏంటి క్వశ్చన్?
ఆరు ఇవి ఆరు కడ పెట్టి ఇక్కడ పెట్టు.
డా మరియు బ అక్షరాలను సున్నగా చుట్టండి అని రాశారు సార్.
అంటే
అంటే ఇప్పుడు గంప ఉంది కదా సార్, ఈ గంపకి లెటర్లతో చేయాలి సార్, జీరో చేయాలి.
అంటే గా అనే లెటర్ ఉన్న వర్డ్ అంతా జీరో చేయాలి, అంటే రౌండ్ చేయాలి, సర్కిల్ చేయాలి.
దాని సంతకం.
ఇప్పుడు రెండో ప్రశ్న అమ్మా.
సార్, క్రింది అక్షరాలను ఉపయోగించి పదాలు రాయండి.
సరే, మేడం చెప్తారు వినండి.
ఇక్కడ పైన కా ఉంది కదా, కాతోటి ఏ అక్షరం వస్తుంది?
చెప్పండి, కాతోటి ఏమొస్తుంది?
కడవ
అది రాయాలి.
కడప.
కడవ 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 వస్తుందని కుండ, నీళ్ళు తెచ్చుకునే కుండ.
ఆహా. కడవ. కడవ అంటే ఏంటి? ఆ? కడవ. అచ్చా,
Pot sir, pot అండి, పాట్.
ఓకే, పాట్. క అంటే ఏంటి అమ్మా? ఆ? కా అంటే ఇదా? ఓ అంటే ఇదే?
రాయి పెన్సిల్
అంతేనా? అంతేనా? నాకు వచ్చిందా? సరే, ఓకే. మీరు రాయండి అందరూ.
రాయి.
తాతోటి, తాతోటి.
ఆ? పర్లే పర్లే, వాళ్ళు లో అయినా సరే పర్లేదు అమ్మా. ఓకే, ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఓకే, బట్ వాళ్ళకి అర్థం రావాలి అమ్మా. అండ్ తర్వాత యూట్యూబ్ లింక్ తీసుకుని వాళ్ళకి చూపిస్తే కొద్దిగా వాళ్ళు కూడా అంటే ఇంట్రెస్టింగ్గా వాళ్ళు చూస్తారు. మీ ఇంట్లో ఎవరికైనా ఫోన్ తీసుకొని మీరు చూడండి. బాగానే చేశారమ్మా. ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ? ఏం సమస్య ఉంది?
దీనికి ఒక పాప ఆడపిల్ల సార్, పిల్ల అయితే పూర్తి వికలాంగులు.
ఆహాహా, ఆహాహా,
పెన్షన్ అయితే ఇస్తారు కానీ ఓన్లీ రేషన్ కార్డు కావాలి, పిల్ల మొద్దులు అనేసి అంటుంది సార్. ఆయన అడుగు అంటుంది.
ఆహా.
మీరు ఒకసారి వస్తే ఈ పాపను చూడొచ్చు సార్, ఇక్కడే పక్కనే.
పర్లేదు పర్లేదు, నేను వస్తాను. బట్ కానీ ఇప్పుడు మీ రేషన్ కార్డు వస్తే మీరు ఏం చేస్తారు? రేషన్ కార్డు లేదా ఇప్పుడు?